నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే గత మన 2020 నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ ఇబ్బందులన్నిటికీ కూడా ఏదో రోజు, ఎప్పుడో ఒక రోజు మనకి భగవంతుడు, ఆ పరమేశ్వరుడి యొక్క దయతోటి ఒక ఫుల్ స్టాప్ అనేది పడాలని మనం ప్రతిసారి కూడా భగవంతుడిని వేడుకుంటున్నాం. ఎందుకంటే మనకి శత్రువులు ఎక్కడో ఉండరండి. శత్రువులు మనకి ఎక్కడో ఉండరు. మన చుట్టూనే ఉంటారు. మన శత్రువులు మనతో పాటు నవ్వుతూ ఉంటూ, అలాగే మంచిగా మాట్లాడుతూ మనల్ని వెన్నుపోటు పొడవడం గాని, లేదంటే మనల్ని వ్యాపార రంగంలో మోసం చేయడం గాని, నీకు నేనున్నాను, నీకు ఏ భయం లేదే అని చెప్పి మనల్ని నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసిన వాళ్ళు కూడా మన మకర రాశి దగ్గరే ఎక్కువ మంది తిరుగుతూ ఉంటుంటారు. ఎందుకో తెలుసండి, మనం అందరినీ గుడ్డిగా నమ్మడం, మనం అందరినీ నా అనుకుని మనం అందరినీ కూడా ఓన్ చేసుకోవడంతో ప్రతి ఒక్కసారి కూడా, ప్రతిసారి కూడా అది దొరికిపోయేది మనమే. ఇది నేను ఈ విషయంలో చెప్పటం లేదండి. మనం గత బ్యాక్ చూసుకున్నట్లయితే మాత్రం గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనం, ప్రతి విషయంలో కూడా అంటే చిన్నతనం నుంచి కూడా మనకి ఎవరో ఒకరు ఏదో రకంగా నీకు సహాయం చేస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను అనుకునే దగ్గర నుంచి కూడా ప్రతిసారి కూడా మనకు మోసం జరుగుతూనే ఉంటుంటది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి కల్మషం లేనటువంటి మనసు, మనం ఇతరులను ఎక్కువగా ప్రేమించడం, అంతే అందంగా ఉండడం. మనం అందంగానే ఉంటాం, మన మనసు అంతకన్నా అందంగా ఉంటుంది, మన జీవితం కూడా. మరి ఎప్పుడు కూడా కల్మషం లేకుండా ఎప్పుడు నవ్వుతూ ఉండి, నేనే కాదు నాతో పాటు 10 మంది కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని కోరుకునేటువంటి మనకి విపరీతమైనటువంటి శత్రువులు. మనం ఎప్పుడు నాశనం అయిపోతామా అని ఎదురు చూసేటువంటి మన అనుకునే వాళ్ళు చూడండి, మనం ఎప్పుడు నాశనం అయిపోతామా అని చూసేటువంటి మన మన అనుకునే వాళ్ళు, మన రక్త సంబంధీకులే మనకి శత్రువులుగా మారిపోయే అవకాశాలు. నువ్వు జీవితాంతం కూడా కష్టపడి ఎవరి కోసమైతే రూపాయి రూపాయి సంపాదించి నా కుటుంబం అభివృద్ధిలోకి రావాలి, నా కుటుంబం పేరు ప్రఖ్యాతులు రావాలి అని బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి నువ్వు ఎంతైతే కష్టపడ్డావో వారందరూ కూడా నిన్ను ఏకాకిని చేయడు, మోసం చేయడు, నీతో మాకు పనేమీ లేదు, మేము ఈరోజు చాలా అభివృద్ధి చెందాము అంటే ఎంత మాట తెలుసండి అది. ఎందుకంటే ఒక ఏమీ తెలియనటువంటి వయసు దగ్గర నుంచి కూడా వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా మనం సహాయపడి వాళ్ళ జీవితం అనేది అభ్యున్నతమైన స్థాయికి తీసుకొచ్చిన తర్వాత రెక్కలు వచ్చినట్టుగా అసలు నువ్వెవరివో తెలియనట్టుగా వాళ్ళు ఎగిరిపోతే మాత్రం పర్వాలేదు, మనకు అక్కడికి కూడా మనం చాలా హ్యాపీ, సంతోషం. వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు కూడా సంతోషంగా ఉంటే చాలు అనుకునేటువంటి మన మనసు. కానీ వెన్నుపోటు పొడవడం, నలుగురిలో కూడా మనల్ని ఇన్సల్ట్ చేయడం. అంటే మనం ఎంత సహాయం చేసినా సరే నువ్వేమీ చేయలేదు మాకు మా జీవితంలో అనేటువంటి ఒక అపనింద. అది తనతో పాటుగా 10 మంది చేత అనిపించి మన మీద ఒక రాయి విసిరినట్టుగా వేసి వాళ్ళు వాళ్ళ దారిని వాళ్ళు చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎప్పుడూ బాధపడని మన మనసు, ఎప్పుడూ ఏడవనేటువంటి మన కళ్ళు ఆ రోజు చెమ్మగిల్లుతాయంటే మాత్రం దానికి అర్థం మన మనసుకు తగిలినటువంటి దెబ్బలు మామూలుటివి కాదు. ఎందుకంటే మనం ఎన్నో మోసాలు చూసాం. మనల్ని మోసం చేసే రకరకాలుగా చూసాం. కానీ నమ్మక ద్రోహం అనేది మన జీవితంలో మొట్టమొదటిసారిగా చూసినప్పుడు మన కళ్ళంట నీరు తప్ప నోట్లోంచి మాట రాదు మకర రాశి వాళ్ళకి. ఎందుకంటే డబ్బు విషయంలో మనం మోసం చేశారు, పర్వాలేదు, మళ్ళీ మనం డబ్బు సంపాదించుకున్నాం. అలాగే ప్రతి విషయంలో కూడా వెన్నుపోటు పొడిచారు, పర్వాలేదు, అయినా సరే మనం తట్టుకున్నాం. కానీ మన మనసుకు తగినటువంటి దెబ్బల నుంచి తట్టుకోవడానికి మకర రాశి వాళ్ళకి చాలా సమయం పడుతుంది. కానీ ఈరోజు మనం ఎన్ని దెబ్బలు తగిలినా, ఎంత ఇబ్బందులు కలుగ చేసినా మనల్ని అయినప్పటికీ కూడా మనం ఈ రోజుకి కూడా స్టిల్ అలా నిలబడ్డామంటే దానికి కారణం ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులండి. ఈ విషయం ఎవ్వరికీ తెలియకపోవచ్చు. నా స్టార్‌ని బట్టి నాకెళ్ళిపోతుంది అనుకుంటా. కానీ మన స్టార్ అనేది మనల్ని ఎప్పుడో వదిలేసిందండి. ఎందుకంటే మనల్ని మోసాలు, దగాలు చేయడం, ఇబ్బందులు పెట్టడం, ఎంత పని చేసినా నువ్వు పని చేయట్లేదని అపనిందలు వేయడం, అలాగే మనం ఎంత హెల్ప్ చేసామో వాళ్ళందరూ కూడా మనల్ని వెన్నుపోటు పొడవడం, నువ్వు ఏమీ చేయలేనటువంటి అసమర్థుల్లాగా మనం మిగిలిపోవడం, ఇలా ప్రతి ఒక్కరు కూడా మనకు ఒక ట్యాగ్ వేసి మనల్ని ఒక నువ్వు మాకేమి చేయలేదు అన్నట్టుగా మన జీవితాన్ని ఒక సముద్రంలోని ఒక దీవిలో మనల్ని నిలబెట్టి చుట్టూ సముద్రం మధ్యలో మనం ఉంటే ఎలా ఉంటుందో మన జీవితం అలా నిలబెట్టి మనల్ని క్వశ్చన్లు వేయడం. అంటే ఎన్నాళ్ళు మనం పెట్టిన దానికి తిరిగి మనకే క్వశ్చన్లు వేసేటువంటి పరిస్థితులు ఏర్పడడం అంటే మాత్రం అది మామూలు విషయం కాదు. అలాంటప్పుడు మనల్ని ఆ పరమేశ్వరుడు మరి మనల్ని రక్షించాడు, కాపాడాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా పరమేశ్వరుడు మనల్ని రక్షిస్తూ ఉంటుంటాడు. డబ్బు విషయంలోని, ఆరోగ్య విషయంలోని, ఫ్యామిలీ రిలేషన్షిప్లోని, పిల్లల జీవితాల విషయంలోని, పిల్లల విషయంలోని మనకి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు లేకపోతే ఈరోజు మన జీవితం ఏటా అనేది ఒక్కొక్కసారి మనకే అనిపిస్తూ ఉంటుంటది. అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి మనకి మన జీవితం ఏంటా అని. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, మనకు తగిలినటువంటి దెబ్బలు ఇంకోళ్ళు ఎవరికైనా తగిలుంటే వాళ్ళు మామూలుగా వాళ్ళు తేరుకునేవారే కాదండి, కొలాప్స్ అయిపోయేవారు ఈ పాటికి. కానీ మనం మన మనసు రాటుదేలి చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటివన్నీ తిని తిని నిలబడ్డామేమో కానీ మనం ఎన్ని పరిస్థితులైనా సరే, ఎలాంటి పరిస్థితులైనా సరే మనం నిలబడ్డాము అంటే ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు, అలాగే మన గట్టి దృక్పథంతో మనం నిలబడ్డాము. నాకు ఏమీ కాదులే అనేటువంటి ఒక మొండి ధైర్యం, నాకు ఏమైనా భగవంతుడు చూసుకుంటాలే అనేటువంటి ఒక గట్టి ధైర్యంతో మనం ఈ రోజు కూడా నిలబడ్డాం. ఎందుకంటే మన శత్రువులు విపరీతమైన శత్రువులండి. భార్యాభర్తలు మన ఫ్యామిలీని చూస్తే ఎంతమంది ఏడుస్తుంటారండి. ఉదయం లెగిసిన దగ్గర నుంచి మనం చూస్తూనే ఉంటాం. మనం ఫ్యామిలీగా మంచి బట్టలు వేసుకుని ఎక్కడికైనా భార్యాభర్తలు ఏదైనా బయటికి వెళ్తే మాత్రం ఎంతమంది ఏడుస్తుంటారండి.
ఇదిగో మనకు ఇల్లు కొనుక్కున్న ఏడుస్తుంటారు, ఒక మంచి బట్టలేసుకున్న ఏడుస్తుంటారు, బంగారం వేసుకున్న ఏడుస్తుంటారు, బండి కొనుక్కున్న ఏడుస్తుంటారు. ఇలాగ మనల్ని చూసి ఏడవనటువంటి వారు ఎవరు ఉండరు. మరీ ముఖ్యంగా మన అనుకుని మన రక్త సంబంధీకులైతే మాత్రం మన మీద 24 గంటలు కూడా పడి ఏడవడమే వాళ్ళ జీవితం అయిపోయినట్టుగా ఉంటుంటదండి ఒక్కొక్కసారి. కానీ వీటిలన్నిటికీ కూడా సమాధానం ఆంజనేయ స్వామి చూస్తాడండి. ఎవరైతే మన మీద ఏడుస్తుంటారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతుంటారో అలాంటివి ఏవి కూడా మన మీద తగలకుండా ఉండడానికి అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. దీనివల్ల మీ జీవితంలో అనేక రకమైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం గత వీడియోలో 11 సంవత్సరాల బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం. అదే కర్ణాటకలోని ఒక మాలుమూరు గ్రామంలోని ఒక చిన్న పాప భవిష్యత్తు కోసం మన కోసం చెప్పినటువంటి మాటలు వింటే మనకు ఆశ్చర్యం కలగదు. ఎందుకంటే తనకున్నటువంటి జ్ఞాపక శక్తి కావాలి, జ్ఞానోదయం ఆ భగవంతుడి 900 కోట్ల మందిలో కొంతమందికి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉంటాయండి. అది ఎన్ని సంవత్సరాలు ఉంటాయనేది కూడా మనం చెప్పలేము. అది ఒక 6 నెలలు ఉండొచ్చు, ఒక సంవత్సరం ఉండొచ్చు. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉన్నప్పుడు మన నోటి వంట వచ్చేటువంటి ప్రతి మాట కూడా జరుగుతూ ఉంటదటండి. అలాగే ఆ పాప చెప్పినట్టు, ఎందుకంటే పాపకు పునర్జన్మగా నేను పుట్టాను, నేను పలానా పలానా అని చెప్పగానే కొన్ని వందల కిలోమీటర్ల గ్రామ పెద్దలు వెళ్ళి వాళ్ళు పరిశీలించి ఆ పాప చెప్పినవన్నీ నిజమే అని తెలిసిన తర్వాత నిర్ఘాంతపోయారట. అలాగే ఆ ఊర్లో ఉన్నటువంటి జనాలు వాళ్ళ కష్టాల కోసం చెప్పుకోవడానికి వస్తే మీరు ఏమీ చెప్పకండి, నేను మీ ఇబ్బందులు చెప్తానని చెప్పి వాళ్ళ కష్టాలన్నీ కూడా చెప్పి వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ ఉంటాయి అవన్నీ కూడా చెప్పడంతో వాళ్ళు కూడా రెండు చేతులు జోడించి మా కష్టాలు మా బాధలు ఇవన్నీ కూడా చెప్తున్నావంటే నువ్వు మామూలు మనిషి కాదమ్మా అని చెప్పి వాళ్ళు కూడా రెండు చేతులు జోడించి వాళ్ళు వెళ్ళారట. మరి అంత అద్భుతమైనటువంటి ఆ పాప చెప్పినటువంటి విషయాలు కూడా మనం కొన్ని విషయాలు, ఎందుకంటే ఒక 5-6 విషయాలే చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మన మకర రాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల నుంచి కూడా మహాయోగం ఉన్నది. ఆ విషయాలు మనం ముందుగా చూసుకున్నట్లయితే మన మకర రాశి వారికి పంచ ప్రాణాలు ఎక్కడున్నాయి అని చూసుకున్నట్లయితే మాత్రం మన పిల్లల మీదే ఉన్నది. మనం బతుకుతున్నది మన కోసం ఏ రోజు కూడా బతకలేదండి. ఎందుకంటే మనం చూసాం మన లైఫ్ అన్ని ఎలాగ ఇబ్బందులు పడ్డాం, ఎలా ఏడుస్తున్నారు, ఎలాంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ మనం చూసాం. కానీ ఇవేవి కూడా మన పిల్లల మీద పడకూడదు. కనీసం వాటి నీడ కూడా పడకూడదు మన పిల్లల మీద. వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మంచి మ్యారేజ్ సంబంధాలు రావాలి, మంచి ఆరోగ్యం బాగుండాలి. ఇలా ఎప్పుడు కూడా పిల్లల కెరియర్ కోసం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక్కరోజు వాళ్ళంతా హ్యాపీగా ఉండేటప్పుడు భగవంతుడా నన్ను తీసుకెళ్ళిపోయి మనం ఆ రోజు కోరుకుంటాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అనేది అంత అద్భుతంగా ఉండాలని మనం ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటామండి మకర రాశి వాళ్ళు. మరి అలాంటప్పుడు పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని చెప్పడంతో చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా సెప్టెంబర్ నెల నుంచి మహా అద్భుతంగా ఉండబోతుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే విదేశీ చదువుల కోసం వెళ్ళే ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే అక్కడ ఉద్యోగం చేద్దాం అనుకునేటువంటి వారికి కూడా అది కూడా వాళ్ళకి వస్తుంది. దీనికి తోడుగా ఆరోగ్యం బాగుంటుంది. దీనికి తోడుగా వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అంటే మనకి ఏదైతే అనుకుంటున్నామో, భగవంతుని మనం ఏదైతే కోరుకుంటున్నామో అవన్నీ కూడా మనకి ఒకటి ఒకటిగా జరుగుతూ ఉంటే ఎంత అదృష్టం అండి. మనం అంత అదృష్టం ఇంకెవరు లేరని అనుకోని. ఎందుకంటే మనం ఒకరోజు తిన్నామా, ఒకరోజు తినలేదు. ఆ భగవంతుడికి తెలుసు. ఆ పరమాత్ముడికి తెలుసు. కానీ మన కష్టాలు మన పిల్లలకి రాకూడదనే కదా మన జీవితంలో మన తాపత్రయపడేదంతా కూడా. మరి పిల్లల భవిష్యత్తు అంత చక్కగా ఉంటుంది అంటే మాత్రం మనకున్నంత ఆనందం ఇంకెవ్వరికీ ఉండదేమో. అలాగే మనం మరీ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందటండి. ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మన ఆర్థిక పరిస్థితి ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయట. మనం ఏమైనా తనఖాలు పెట్టుకున్న బంగారాలన్నీ ఇంటికి లక్ష్మీదేవిని తెచ్చుకుంటామట. అలాగే మనకున్న అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా చాలా స్థితిమంతులు అవుతామట. మనం అనుకునే కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటామట. ఆరోగ్యం కూడా బాగుంటుందటండి. ఇన్ని విషయాలు మన జీవితంలో ఇంత మంచి జరుగుతుంది సెప్టెంబర్ నెల నుంచి అంటే మాత్రం అంతకన్నా మనకి ఏం కావాలి? అలాగే కొన్ని విషయాలు కూడా జాగ్రత్తలు పడమని చెప్పారు. అవేంటంటే మరీ ముఖ్యంగా చిన్న చిన్నవి. మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారు అగ్నికి, అలాగే కరెంటు విద్యుత్కి సంబంధించిన విషయాలు కొంచెం దూరంగా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నామస్మరణ చేసుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ముఖ్యంగా దూర ప్రాంతాలకి వాహనాల మీద వెళ్ళేవారు ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి బొట్టు ఒకటి పెట్టుకొని మీరు ఏదైనా సరే పని మొదలు పెట్టడానికి బయటకు వెళ్ళేటప్పుడు వెళ్ళండి. ఆ పనులన్నీ కూడా విజ్ఞానం సాధిస్తాయి. అలాగే మనకి ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా క్షేమంగా వెళ్ళి లాభంగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా మీరు భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల ప్రతి విషయంలో కూడా మీరు విజయం సాధిస్తారు. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2, 3 1, 2 పాదాలు ధనిష్ట నక్షత్రం వారికి మనం చూసినట్లయితే మాత్రం నీటికి సంబంధించిన విషయాలంటే చెరువుల దగ్గర కానీ, సముద్ర స్నానాల దగ్గర కానీ, గుంతల దగ్గర కానీ, నూతుల దగ్గర కానీ స్నానానికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని మీరు వెళ్ళండి. అలాగే ఎప్పుడు కూడా దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే ఆర్థికంగా బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది. మరి ముఖ్యంగా ఇలా మనం అనుకున్న ప్రతి పనులు కూడా సక్సెస్ అవుతాయటండి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం చెప్పుకుందాం తర్వాత వీడియోలో. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మరీ మరీ ముఖ్యంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.